ఏప్రిల్ 26వ తేదీన ప్రపంచ పశువైద్య దినోత్సవాన్ని పురస్కరించుకొని నెల్లూరు జిల్లా పశువైద్య శాఖ ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో పలు రకాల క్రీడల ఆటల పోటీలను నిర్వహించారు. ఈ ఆటల కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పశువైద్య శాఖ నెల్లూరు జిల్లా joint collector కె రమేష్ నాయక్, deputy director నాగమణిలు పాల్గొని పలు రకాల క్రీడా పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రపంచ పశువైద్య దినోత్సవం సందర్భంగా నెల్లూరు జిల్లా పశువైద్య శాఖ ఆధ్వర్యంలో ప్రతి ఏడాది ఆటల పోటీలు నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా ఈ ఏడాది కూడా పశువైద్య శాఖ ఉద్యోగస్తులందరూ కలిసి పలు రకాల ఆటల పోటీలు నిర్వహించడం జరిగిందన్నారు. పశువైద్య శాఖ ఉద్యోగులందరికీ కలిసి ఇటువంటి ఆటల పోటీలు నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో పశువైద్య శాఖ doctor Sridhar, doctor Krishna Maurya, doctor Prasad, doctor Yashoda, doctor Krishnamohan, పశువైద్య శాఖ ఉద్యోగస్తులు తదితరులు పాల్గొన్నారు.
Ramesh Nayak, Joint Director, Animal Husbandry, Nellore జిల్లా. మేము ప్రపంచ పశువైద్య దినోత్సవము ప్రతి ఇయర్ జరుపుకుంటాము కాబట్టి దీనిలో భాగంగా ఫస్ట్ మేము కొన్ని కార్యక్రమాలు నిర్ణయించుకున్నాము. ఆ నిర్ణయించుకునే భాగంలో ఈరోజు మేము స్పోర్ట్స్ మీట్ ఈరోజు ఇక్కడ ఆర్గనైజ్ చేసుకుంటున్నాము. మేము ప్రతి సంవత్సరము నాలుగో శనివారం ఏప్రిల్లో ఈ ప్రపంచ పశువైద్య దినోత్సవం జరుపుకుంటాము. ఇది మాకు మేము గౌరవించుకునే రోజు ఇది. కాబట్టి ఇది చాలా పెద్ద మొత్తంలో నెల్లూరు జిల్లా మొత్తానికి 26వ తారీఖు మేము జరుపుకుంటాము. దీనిలో భాగంగా ముఖ్యంగా మా veterinary assistant surgeons, assistant directors, deputy directors, మళ్ళా విత్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మేము ఇవాళ స్పోర్ట్స్ జరుపుకుంటున్నాము. అలాగే ఈ ప్రపంచ పశువైద్య దినోత్సవం పురస్కరించుకొని బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా ఆర్గనైజ్ చేస్తున్నాము. తర్వాత కల్చరల్ ప్రోగ్రామ్ కూడా ఆర్గనైజ్ చేస్తాము. తర్వాత ఇవన్నీ ఈవెంట్స్ అన్నీ అయిపోయినాక 26వ తారీఖున మేము నాలుగో శనివారము ఎవ్రీ ఇయర్ ప్రపంచ పశువైద్య దినోత్సవం జరుపుకుంటున్నాం. కాబట్టి దానిలో భాగంగా ఈరోజు ఈ స్టేడియానికి వచ్చి మేమందరము వేరియస్ ఈవెంట్స్, స్పోర్ట్స్ పార్టిసిపేట్ చేసి వీళ్ళందరికీ ఆ రోజు ప్రైజులు ఇచ్చి ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈ స్టేడియంలో ఇవాళ అందరూ మేము పశుసంవర్ధక శాఖ వాళ్ళందరం ఇక్కడ అసెంబుల్ అయ్యి ఈ స్పోర్ట్స్ మీట్ జరుపుకుంటున్నాం.
ఈరోజు స్పోర్ట్స్ డే అనేది ఈ నెల్లూరులో జరుపుకుంటున్నాము. ఈ జిల్లాలో వెటనరీ ఫ్యామిలీస్ అంతా గ్యాదర్ అయిపోయి స్పోర్ట్స్ ఈవెంట్ని జరుపుకోవడం అనేది చాలా శుభ సూచకము. ఎప్పుడు కూడా త్రూఅవుట్ స్టేట్లో నెల్లూరు జిల్లాలోనే ఈవెంట్ చాలా సక్సెస్ఫుల్గా జరుగుతుంది. చాలా ఏళ్ల నుంచి ఈ ప్రోగ్రామ్ జరుగుతుంది. ఈ విధంగా ఇదే కాదు, డబ్ల్యూవిడినే కాకుండా స్పోర్ట్స్ డే కానీ, ఆ తర్వాత ఉమెన్స్ డే కానీ, కల్చరల్ యాక్టివిటీస్, ఈవెన్ ప్రతి దాన్ని కూడా నెల్లూరు జిల్లాలో చాలా సక్సెస్గా జరుపుకుంటాము. ఇప్పుడున్నటువంటి ఈ పని ఒత్తిడి ఇవన్నిటిలో కూడా స్పోర్ట్స్ డేని చాలా సక్సెస్ఫుల్గా విధి నిర్వహణలో ఉన్నటువంటి మన స్ట్రెస్ని రిలీజ్ చేసుకొని ఈవెంట్స్ని ఇలా కండక్ట్ చేసి ఇవి మున్ముందు ఇంకా సక్సెస్ కావాలని కోరుకుంటూ ఈవెంట్ని ఈరోజు అందరూ సక్సెస్ చేయాలని సభాముఖంగా కోరుకుంటున్నాను. Thank
నేను doctor Somaiah, deputy director, veterinary polyclinic, Nellore. మేము ఈ ప్రపంచ పశువైద్య దినోత్సవం 2025లో భాగంగా మేము ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాము. గత ఇది 2000 సంవత్సరం నుంచి నిర్వహించుకుంటున్నాము. ఇలా నిర్వహించుకుంటున్న దాంట్లో భాగంగా మేము చేసే పనిలో ఒత్తిడి నుంచి బయటికి రావటానికి ఈ క్రీడోత్సవాల్ని, అలాగే శారీరకంగా దృఢంగా ఉండటానికి, శారీరకంగా దృఢంగా ఉంటే మానసికంగా కూడా దృఢంగా ఉండి బాగా పనిచేయటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ క్రీడోత్సవాల ద్వారా కొంత రిలీఫ్ పొందటంలో భాగంగా కలెక్టర్ గారి, డైరెక్టర్ గారి వారి యొక్క సూచనల మేరకి ఈ కార్యక్రమాన్ని నిర్వహించున్నాం. ప్రపంచ పశువైద్య దినోత్సవంలో ఈ యొక్క సంవత్సరము ఇచ్చిన theme "Animal Health Takes a Team". అంటే ఈ యొక్క పశువుల యొక్క ఆరోగ్యాన్ని మేమందరము టీమ్గా మా దగ్గర డిపార్ట్మెంట్లో ఉన్న అన్ని రకాలైన సిబ్బందులు, అంటే paravets, animal husbandry assistants, veterinary doctors, officers అందరం కలిసి యానిమల్ హెల్త్ టేక్స్ ఏ టీమ్గా ఈరోజు ఈ యొక్క థీమ్ని తీసుకెళ్లాలనేది ప్రజల్లోకి ఉద్దేశము. దానిలో భాగంగా ఈరోజు మేము ఇక్కడ ఒక 12 క్రీడల్ని మేము నిర్వహించుకుంటున్నాం. ముఖ్యంగా మహిళలకి, మా యొక్క పిల్లలకి, తర్వాత డాక్టర్స్ అందరం కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. దీంట్లో మా జాయింట్ డైరెక్టర్ గారు రమేష్ నాయక్ గారు వారి యొక్క ఆధ్వర్యంలో మేమందరం కలిసి పనిచేస్తూ మా associations, officers association, veterinary doctors association, వీరి యొక్క సహకారంతో, వాళ్ళు ఇచ్చిన డైరెక్షన్తో మేము పనిచేయటానికి ఈ యొక్క క్రీడలు నిర్వహించుకున్నాం. దీంట్లో పార్టిసిపేట్ చేసిన వారు అందరికీ కూడా మంచి బహుమతులు కూడా ఇచ్చి ప్రోత్సహించాలనేది ఒక ఉద్దేశము. అలాగే మాకు డాక్టర్స్ ఫోరం అని మా వెటనరీ డాక్టర్ డాక్టర్స్ ఫోరం పెట్టారు. వారు మాకు చక్కగా మంచి స్పాన్సరింగ్ ఇచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నారు. అలాగే ఇంకా ఈ స్పాన్సర్స్ని కూడా, మెడికల్ వాళ్ళని కూడా, వాళ్ళందరూ కూడా చెప్పారు. ప్రెస్ మీడియా వాళ్ళు కూడా మాకు దీనికి సహకరించి ఆ పశు వైద్యులకి వాళ్ళు చేసే కష్టానికి గుర్తింపు తక్కువ. ఎందుకంటే మేము నోరు లేని వాళ్ళమే, మా పశువులు కూడా నోరు లేని. అందువల్ల మేము ఎక్కువ ప్రచారం చేసుకోము. మా పశు వైద్యుల యొక్క పని విధానాన్ని, చేసే పనిని మీ ద్వారా ప్రచారం చేస్తే మేమందరం కూడా సంతోషిస్తాము. ప్రజలకి మేలు జరుగుతుంది, వాళ్ళకి ఆదాయం పెరుగుతుంది. ఆదాయము ఈ దేశంలోనూ ఈ రాష్ట్రంలోనూ ఎక్కువ ఆదాయం, జీడిపి ఎక్కువ ఇచ్చేది 34% మా యొక్క లైవ్ స్టాక్ ప్రోడక్ట్స్ ద్వారా వస్తుంది. కాబట్టి దానిని ప్రజలందరికీ తెలియపరచడానికి మీ మీడియా సహోదరులు కూడా సహకరించి ప్రచారం చేయాలని మీ అందరికీ కోరుకుంటూ మా అందరికీ, మా పశు వైద్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank.
అందరికీ ప్రపంచ పశు వైద్య దినోత్సవ శుభాకాంక్షలు.
మేము మా డిపార్ట్మెంట్లో లేడీస్ దరిదాపు 50% ఉన్నాము. ఏది చేసినా సరే, అది డిపార్ట్మెంటల్ వైజ్ అయితేనేమి, మామూలుగా పర్సనల్గా మేము ఏం ప్రోగ్రామ్ చేసుకున్నా మా లేడీస్ పార్టిసిపేషన్ అనేది 100% ఉంటుంది. మేమే ముందుండి ప్రతి ప్రోగ్రామ్ను సక్సెస్ చేస్తామనేది మా గట్టి నమ్మకము. అలానే చేస్తూ ఉంటాము. అదేవిధంగా ఈరోజు ఈ స్పోర్ట్స్ మీట్ అయితేనేమి, రేపు 26వ తేదీన చేసుకోబోయే ప్రపంచ పశువైద్య దినోత్సవం అయితేనేమి, మా లేడీస్ తరఫున మేము 100% సపోర్ట్ చేస్తూ ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేస్తామని తెలియజేస్తున్నాము. అలాగే ఇప్పుడు అందరూ వస్తున్నారు, పార్టిసిపేట్ చేస్తాము. మేము ఉమెన్స్ డే కూడా చాలా బాగా చేసుకున్నాము. ఇలానే ప్రతిది కూడా డిపార్ట్మెంట్కి మేము సపోర్ట్ చేస్తూ, మా సేవలు అందిస్తూనే మేము అన్నీ కూడాను అన్నిటిలో కూడా ముందుంటామని తెలియపరుస్తున్నాము.